సిస్టర్, మన హరిహర వీరమల్లు నుంచి మార్నింగ్ ఒక పోస్టర్ రిలీజ్ అయింది, 6th song release, మాట వినాలి, ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి. చాలా బాగుంది. అందులో ఉన్న ఫస్ట్ పోస్టర్ టీజర్ అంటే చూస్తుంటే ఆ పిక్కనే తగ్గేదేలే అని కాదు, అసలు ఆ మాట కూడా సరిపోదు. ఫైర్ అంటే అలా ఉంటుంది. మాట వినాలన్న సాంగ్ వస్తుందని నేను చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఎందుకంటే మాట వినకపోతే ఎలా ఉంటుందో డిప్యూటీ సీఎం అయ్యి మరీ చూపిస్తాం.
ఓకే, మనం చూస్తున్నాం ధర్మం కోసం యుద్ధం అని ఒక పోస్టర్ ఇంత ముందు రిలీజ్ చేశారు, చాలా వైరల్ అయింది. ఈసారి మాట వినాలి అని రిలీజ్ చేస్తున్నారు సాంగ్, ఎలా అనిపిస్తుందండి?
ఏది చేసినా కూడా ధర్మం వైపు అంటే ప్రజల వైపే ఉంటుంది. ఫస్ట్ ధర్మం వైపు అనేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశాము. అది వినకపోతే, ఆయన మాట వినకపోతే ఎలా ఉంటుందో నెక్స్ట్ మనం సినిమా రిలీజ్ అయ్యాక చూస్తాము.
ఓకే, అంటే డిప్యూటీ సీఎం తర్వాత ఫస్ట్ సినిమా హరిహర వీరమల్లు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ వైబ్ ఎలా ఉంటుందండి థియేటర్స్లో?
నార్మల్గా ఆయన అంటే ఆయన మూవీ వస్తేనే అది ఫ్లాపా హిట్ అనేసి చూడము మనము. ఎక్కడున్నా కూడా మెగా ఫ్యామిలీ అంటేనే వేరే లెవెల్ ఉంటుంది. అట్లాంటిది ఆయన విజయం సాధించి మరి ఇప్పుడు వస్తున్నాడు. అంటే ఆయన కళని వదిలిపెట్టకుండా ఆయన ఇటు ఈ ధర్మాన్ని అటు ఆయన వృత్తిని పనిచేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సీఎం కాగానే సినీ ఇండస్ట్రీని వదిలిపెట్టకుండా తన కమిట్మెంట్ని తను ఫుల్ఫిల్ చేస్తున్నాడు కదా. ఆయన ఎప్పుడైనా అతను చెప్పిన మాట మీదే ఉంటాడు.
కళ్యాణ్ గారు నడుచుకుంటూ వస్తేనే ఫ్యాన్స్కి పూనకాలు, హరిహర వీరమల్లులో యుద్ధ సన్నివేశాలు అండ్ డ్యాన్స్ కూడా ఉందంటున్నారు, ఎలా ఉంటుందండి?
ఇటు చిరంజీవి గారు రామ్ చరణ్ గారు కలిపి డ్యాన్స్ ఎలా వేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే కూడా అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇద్దరు కలిపి ఒకరు వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా హరిహర వీరమల్లు లుక్స్ గురించి, ఆ గ్రేస్ గురించి ఏం చెప్తారండి కళ్యాణ్ గారి గురించి?
ఎవరైతే అంటున్నారో అంటే ప్యాకేజ్ స్టార్ అది ఇదని వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పడానికి వీరమల్లుగా వస్తున్నారు. అందరూ టీజర్ చూసిన తర్వాత సినిమా రిలీజ్ అయినాక మాట్లాడుకుందాం.
ఓకే, కళ్యాణ్ గారు ట్రోల్ చేసే వాళ్ళకు వన్ వర్డ్లో ఏం చెప్తారండి?
మాట వినకపోతే మాత్రం అసలు దేనికి కూడా పనికిరారు.